ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం కోసాయి మారుమూల గ్రామంలో జన్మించిన దాసరి ఆశన్న గారు మారుమూల ప్రాంతంలో జన్మించాడు కాబట్టి అక్కడ ఉన్న చదువులు చదువుకొని ఆ తర్వాత ఆదిలాబాద్కు వచ్చి ఆయన ఇక్కడ చదువుకోవడానికి రావడం జరిగింది. చదువు పూర్తి చేసిన తర్వాత ప్రైవేట్ మెడికల్లో జాబ్ చేయడం జరిగింది. ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ఆదిలాబాద్లోనే జీవనం సాగించారు. ఆయన చిన్న వయసులో నుంచే ప్రజాసేవ చేయాలన్న ఆలోచన ఆయన మదిలో ఎప్పుడూ కలుగుతూనే ఉండేదట. ఆ చదువుకునే రోజుల్లో ఆయన ఫ్రెండ్స్తో నేనేమన్నా చెయ్యాలి ప్రజల కోసం అనే చెప్పేవాడట. ప్రజలకు సేవ చేయాలంటే ఏదో ఒక పార్టీలో ఉండాలి కాబట్టి ఆయన కమ్యూనిస్టు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కమ్యూనిస్టు పార్టీలో ఎంతో చురుకుగా పనిచేసేవాడట. ఆయన కమ్యూనిస్టు పార్టీలో ఉన్న సమయంలోనే కేఆర్కే కాలనీ ఏర్పడడం జరిగింది. ఆయన కేఆర్కే కాలనీలోనే నివసించడం ప్రారంభించారు. కేఆర్కే కాలనీ ఏర్పాటులో ఆయన చురుకుగా ఉండి పనిచేసేవాడట. ప్రజల కోసం ఆయన జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు కూడా చేయడం జరిగింది. ఒక కులానికి ఒక మతానికి కాకుండా అన్ని సామాజిక వర్గాలకు పనిచేయడానికి ఆయన ముందుంటాడు. ఎన్నో అంత్యక్రియలలో ముందుండి పనిచేస్తాడు. కరోనా సమయంలో ఎందరినో ఆదుకోవడం జరిగింది. మనకెవరన్నా పని చెప్తే కానీ మనకెవరన్నా బాధ్యత ఇస్తే కానీ దానికి న్యాయం చేయాలన్న మాట మీద నిలబడతాడు. ఆయన కేఆర్కే కాలనీ పద్మశాలి సంఘం అధ్యక్షులు అయిన రోజు నుంచి ఆయన పద్మశాలి కులానికి ఏమన్నా చెయ్యాలన్న ఆలోచన ఎప్పుడూ కలుగుతూనే ఉండేదట. పద్మశాలి సంఘానికి ఒక స్థలం భవనం ఉంటే బాగుంటుందన్న ఆలోచనతో సంఘం సభ్యులందరినీ ఐక్యంగా కలుపుకొని ఆయన ఉన్న సమయంలోనే సంఘానికి స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నా గొప్పతనం కాదు, బండా గంగన్న గారు, బండా అవినాష్ గారు, బండా సీను గారు మరియు మా కాలనీ సభ్యులందరి సహకారంతోనే ఇది సాధ్యమైందని వారు చెప్పడం జరిగింది. కేఆర్కే కాలనీలో ఉన్న పద్మశాలిలందరికీ ఏదో ఒక చిన్న లోనన్నా ఇప్పించాలన్న ఆలోచనతో ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. వారు సహకరించడం జరిగింది. కేఆర్కే కాలనీలో పద్మశాలి వారు వందకు పైన ఉన్నారు. వారిలో ఎనభై ఐదు మందికి లోన్స్ రావడం జరిగింది. మిగతా కొందరికి రాలేదన్న బాధతో ఆయన ఒకరోజు అన్నం తినలేకపోయినాడు. ఎందరో మందిని హాస్పిటళ్లకు తీసుకువెళ్ళి వారికి ఎన్నో రకాలుగా ఆపరేషన్లు చేయించడం కూడా జరిగింది.
ఎందరికో కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా అందించడం జరిగింది. ఇవే కాకుండా మరెన్నో సేవలలో ఆయన పాల్గొనడం జరిగింది. నేను పద్మశాలి వంశంలో పుట్టినందుకు పద్మశాలి సమాజానికి సేవ చేయాలన్న ఆలోచనతో తాలూకా పద్మశాలి సంఘానికి పోటీ చేయాలన్న ఆలోచన నాలో ఉంది. మీరందరూ సహకరిస్తే నేను పద్మశాలి సమాజానికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. జిల్లా పద్మశాలి సంఘంలో డబ్బు లేదని, తాలూకా పద్మశాలి సంఘంలో డబ్బున్నదని పోటీ చేస్తున్నారని అందరూ అనుకుంటున్నారచ్చు. అది నా ఉద్దేశం కాదు. ఎందుకంటే నేను తాలూకా పరిధిలో జన్మించాను కాబట్టి తాలూకాకు న్యాయం చేయాలన్న ఆలోచనతోనే నేను తాలూకాకు పోటీ చేయడం జరుగుతుంది. నాడు పెద్దలు ఇల్లు గెలిసి రచ్చ గెలాలి అన్నారు. అది నా ఉద్దేశమని చెప్పడం జరిగింది. ఒక కాలానికి అధ్యక్షునిగా అవకాశమిస్తే ఇన్నిగాము సేవలు చేశాడంటే, ఒకవేళ ఆయనకు మన పద్మశాలి సమాజమంతా తాలూకా అధ్యక్షునిగా అవకాశమిస్తే ఎన్నో సేవలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. దాసరి ఆశన్న గారు పద్మశాలి సమాజానికి సేవ చేయాలన్నదే నా ముఖ్య ఉద్దేశమని చెప్పడం జరిగింది.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.